ప్లాస్టిక్ రహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని jangareddigudem సిఐ రాజేష్ కుమార్ పిలుపునిచ్చారు. ప్రపంచ పేపర్ బ్యాగ్స్ డే సందర్భంగా ఆర్టీసీ బస్టాండ్ వద్ద ప్రయాణికులకు పేపర్ బ్యాగ్స్ ను వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ నాగమణి ప్రియ, టీచర్స్ ఎస్తేర్, అరుణ, రాము, దుర్గారావు పాల్గొన్నారు. పెరిగిపోతున్న అధిక ఉష్ణోగ్రతల నియంత్రణకు, కాలుష్య నివారణకు కాగిత రహిత వస్తువులను వినియోగించాలని రాజేష్ కుమార్ తెలియజేశారు. ఈ ఒక్కరోజే కాకుండా నిత్య జీవితంలో కాగిత రహిత పాలన అవసరమని, విద్యార్థులచే తయారు చేసిన కాగితపు బ్యాగ్స్ ను ప్రయాణికులకు అందజేయడం ఆనందించదగ్గ విషయమని అన్నారు. ఈ సందర్భంగా సిఐతో పాటు విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రపంచ పేపర్ బ్యాగ్స్ డే ఈ సందర్భంగా మన jangareddigudem పట్టణంలో గల న్యూఢిల్లీ పబ్లిక్ స్కూల్ వారు ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఆ యొక్క విద్యార్థిని విద్యార్థులు వాళ్ళు సొంతగా తయారు చేసిన ఈ పేపర్స్ తో తయారు చేసిన బ్యాగ్స్, కప్స్ ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. ఇక్కడ jangareddigudem పట్టణంలో మరియు బస్టాండ్ లో పంచిపెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే మన యొక్క ఆరోగ్యం, మన యొక్క ప్రపంచం యొక్క శాంతి, ఈ యొక్క భూమి యొక్క ఎర్త్ దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన ప్రజలపైన ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క చిన్నారులు చేసిన ఈ యొక్క కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క ప్రపంచ పేపర్స్ బ్యాగ్ డే సందర్భంగా ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ ని విడనాడాలి. ఈ యొక్క పేపర్ బ్యాగ్స్ తో మనం మనుగడ కలగ ఉంది. దీనివల్ల ప్లాస్టిక్స్ వల్ల మన యొక్క జీవన విధానానికి, పక్షులకు కానీ, ఈ యొక్క జంతువులకు కానీ, ఇంకా వన్య ప్రాణికి కానీ ఏదైనా సరే ప్రతి ఒక్క పౌరుడికి కూడా, ప్రతి ఒక్క మానవ జాతి అంతా కూడా ఈ యొక్క ప్లాస్టిక్ తో నాశనం అయిపోతా ఉంది సమాజం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దాన్ని త్యజించాలి. ఈ యొక్క ప్లాస్టిక్ భూమిలో ఎక్కువ ఎక్కువ సంవత్సరాలు కూడా దాన్ని దాంట్లో ఇమిడిపోదు, అది ఎర్త్లో కలిసిపోదు. ఈ యొక్క ఇదే పేపర్ అయితే వెంటనే ఇది భూమిలో కలిసిపోయి మనకి మన యొక్క ప్రపంచ శాంతికి, మన యొక్క వాతావరణానికి అనుకూలంగా ఉండి అది వెంటనే భూమిలో కలిసిపోయి మనకి ఏ విధమైన సమస్యలు రాకుండా, ఆరోగ్య సమస్యలు రాకుండా కాపాడుతుంది. కాబట్టి ప్రియ ప్రజలారా, మీరందరూ కూడా ఈ చిన్నారులు చేసిన ఈ యొక్క సాహసాన్ని మీరందరూ చూడాలి. అట్లాగే మీకు తెలిసిన వాళ్ళందరూ కూడా చెప్పాలి. చెప్పి ప్రతి ఒక్కరు కూడా సాధ్యమైనంత వరకు ఈ యొక్క ప్లాస్టిక్ విధానాన్ని స్వస్తి చెప్పి పేపర్తో ఏదైతే చేసిందో ఆ వాటికి మనం మద్దతు పలకాలి. వాటిని సంపూర్ణంగా వాటిని మనం స్వాగతించి మన యొక్క రాబోయే కాలంలో మనకు మానవ జాలి అంత, మన మానవ జాతి అంతా కూడా చక్క మంచి మనుగడ కోసం, మంచి ఆరోగ్యం కోసం, ప్రపంచ శాంతి కోసం ప్రతి ఒక్కరూ ఈ యొక్క క్యాన్సర్ కానీ వివిధ రకాల ఈ యొక్క ప్లాస్టిక్ రహితంగా వచ్చే మొత్తం వ్యాధుల ద్వారా మనం కాపాడుకుని మన యొక్క దేశాన్ని, మన భారతదేశాన్ని, మన యొక్క ప్రపంచాన్ని కాపాడాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని చెప్పి మరి ఒకసారి చెప్తూ ఈ యొక్క చిన్నారులు చేసిన ఈ సాహసం ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఒక ఉద్యమంలా చేస్తే గానీ ఈ యొక్క ప్లాస్టిక్ విధానానికి స్వచ్ఛ చెప్తారు ప్రజలు. కాబట్టి ఈ యొక్క ఈ రోజు పట్టణంలో చేసిన ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు అందరూ స్వాగతించి దీన్ని ప్లాస్టిక్ విధానాన్ని మీరు నిర్మించాలని చెప్పి మరొకసారి గుర్తు చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
Bags must be used. Why? Because we are using plastic bags in our day-to-day life without even knowing the harmful consequences of it.
We should use paper bags because they are decomposable and they can be used again and again. Okay, so our school DPS Jangareddygudem is celebrating World Paper Bags Day in order to raise awareness among the common people. Okay, so this our students, the students of our school has made paper bags so that we can raise awareness. Thank you.
Some awareness of plastic, and I'm giving some points today, and which is awareness of plastic. Please, all of you use the paper bags which are reusable and recyclable, and they are plastic bags. All they are also called compostable bags and reusable. And that's it for today. Thank you.
By celebrating World's Paper Bag Day, the aim is to raise awareness about the eco-friendly paper bags. This day serves as the national World's Paper Bag Day. And thank you.
We are from Delhi Public School, Jangareddygudem. कागज़ और जूट को अपना है, प्लास्टिक को दूर हटा है. We have to adopt plastic, we have to adopt paper and jute, and we should get rid of the plastic. Thank you.
ప్లాస్టిక్ని వదిలేద్దాం, కాగితపు సంచులను పట్టుకుందాం.